వీడియోస్ రావాలి అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయకపోయినా పర్లేదు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. అలా అయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
నేనైతే డైలీ వీడియోస్ పెట్టట్లేదు కదా, ఎందుకు పెట్టట్లేదు అనేసి
కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ కామెంట్ చేసిన వాళ్ళకి మనం రిప్లై చేయకుంటే బాగుండదు కదా అనేసి ఈ వీడియోని అయితే చెప్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళే కొందరు ఫ్రెండ్స్, కొందరు తెలిసిన వాళ్ళు అయితే అడిగారు. నేనైతే టీచింగ్కి అంటే ప్రైవేట్ టీచర్గా అయితే వెళ్తున్నాను, అందుకే వీడియోస్ అయితే చేయట్లేదు.
వీడియోస్ చేయాలి అంటే ఏం చేయాలి అర్థం కాక.
యూట్యూబ్లో కొన్ని రోజులు వీడియోస్ చేయకుండా ఆగిపోయామంటే మళ్ళీ ఏం చేయాలో అని అర్థం కాక అలానే ఉండిపోతాం. కానీ చేయాలి అని అయితే అనిపిస్తుంది. చేద్దాం చేద్దాం అనేసి నేను అది ఇంకా అప్లోడ్ పెట్టేశాను. టూ డేస్ బ్యాకే పెట్టాను. బట్ నా బ్యాడ్ లక్ అనుకుంటే నాకు నాకు ఇంట్రెస్ట్ వచ్చింది, నా మొబైల్కి ఇంట్రెస్ట్ లేదేమో. నా మొబైల్ అయితే ఉన్నట్టుండిగా ఓన్లీ సౌండ్స్ మాత్రమే రావట్లేదు. అన్ ఫోన్ అంతా బాగానే ఉంది, సౌండ్ వినబడట్లేదు. అందుకే మళ్ళీ వీడియోస్ ఒక టూ డేస్ అయితే లేట్ అయిపోయాయి.
అవుతాను. వీడియోస్ అయితే కొంచెం షార్ట్స్ వస్తాయి మన ఛానల్ అయితే. లైక్ చేయండి ప్లీజ్. ఈ ఈ వీడియోకి ఒక థర్టీ లైక్స్ అనేవండి ప్లీజ్. అలా అయితే నాకు చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది.
లాస్ట్ వరకు వీడియోని చూసారు కదా, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. అండ్ చూసిన వాళ్ళందరికీ thank you so much.